సంగారెడ్డి జిల్లా సదాశివపేటలో సెప్టెంబర్ ఒకటిని సిపిఎస్ విద్రోహ దినంగా పాటిస్తూ నిరసన తెలపాలని రాష్ట్ర జేఏసీ స్టీరింగ్ కమిటీ పిలుపులో భాగంగా మన T G E J A C chairman M D Javid Ali, co chairman Vaidyanath అధ్యక్షతన సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు జోరు వర్షాన్ని లెక్క చేయకుండా నిరసన ప్రదర్శన స్థానిక ఐబీ నుండి కొత్త బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించి నల్ల బ్యాడ్జీలతో ప్రదర్శన చేయడం జరిగింది జిల్లాలోని ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల సంఘాల బాధ్యులు వేల సంఖ్యలో హాజరై నిరసన ప్రదర్శనకు హాజరయ్యారు ఇటీ కార్యక్రమంలో భాగంగా టీజీఈ జేఏసీ చైర్మన్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి సిపిఎస్ విధానాన్ని రద్దు చేయవలసిందిగా, ఓపీఎస్ విధానాన్ని పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు.
జర ఆగండి, జర ఆగండి సార్, ప్లీజ్.
हम एक है।
జర ఆగండి ప్లీజ్.
వర్ధిల్లాలి.
జర ఆగండి, జర ఆగండి ప్లీజ్. జర.